నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాను. ఇది ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం. మన భవితకి ఒక సవాల్. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన సమయం. గత 10 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి లేదు. గత 10 సంవత్సరాలుగా అన్ని పరిణామాల్లో ఆంధ్ర రాష్ట్రం ఎంత పతనమైందో మనందరికీ కనిపిస్తుంది. దానికి కారణం ఆంధ్రప్రదేశ్ రావాల్సిన ప్రత్యేక హోదా, స్పెషల్ స్టేటస్ రాకపోవడం. మనకు స్పెషల్ స్టేటస్ వచ్చునుంటే ఫండ్స్ వచ్చేవి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగేది, సబ్సిడీస్ వచ్చేవి, ఇన్సెంటివ్స్ వచ్చేది, ట్యాక్స్ డిడక్షన్స్ వచ్చేవి, దాంతో పరిశ్రమలు వచ్చేవి, మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేవి. కానీ ఇవేవీ జరగలేదు. మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోయినా, 90% పోలవరానికి నిధులు ఇవ్వకపోయినా, మనకు రాజధాని ఇవ్వకపోయినా, మనకిచ్చిన వాగ్దానాలలో ఏ ఒక్క వాగ్దానాన్ని కేంద్ర ప్రభుత్వం అంటే బీజేపీ పార్టీ నిలబెట్టుకోకపోయినా, గత 10 సంవత్సరాలుగా చంద్రబాబు గారు 5 సంవత్సరాలు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక 5 సంవత్సరాలు టీడీపీ వైసీపీ పార్టీలు అధికారంలో ఉండి కూడా స్పెషల్ స్టేటస్ తెచ్చుకోవడం అయితేనేమి, మనకు రావాల్సిన హక్కుల్లో ఏ ఒక్కటైనా సాధించుకోవడంలో అయితేనేమి విఫలమయ్యారు. అయినా కూడా బీజేపీ పార్టీకి బానిసలై రెండు పార్టీలు బీజేపీ కోసం బీజేపీలో ఉన్నట్టే పనిచేస్తున్నారు. ఆలోచన చేయండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బీజేపీ పార్టీకి గత 10 సంవత్సరాలుగా ఒక్క ఎమ్మెల్యేని ఇవ్వలేదు, ఒక్క ఎంపీని కూడా ఇవ్వలేదు. అయినా కూడా ఈ 10 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రం బీజేపీ వశం, బీజేపీ కైవసం. ఇంతలా బీజేపీకి బానిసలుగా మారిపోయిన టీడీపీ అయినా వైసీపీ అయినా ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా బీజేపీ బానిసలుగా చేయాలని చూస్తున్నారు. ఇది జరగడానికి వీల్లేదు. ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ, స్వార్థంతో కూడిన పార్టీ, మతాలు పేరు చెప్పి చిచ్చు పెట్టే పార్టీ. ఇలాంటి పార్టీలు అధికారంలో ఉంటే మనకు అభివృద్ధి జరగదని ఈ గత 10 సంవత్సరాలలో ఆంధ్ర రాష్ట్రం చూసింది. రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని తీవ్రంగా వ్యతిరేకించారు. అలాంటి పార్టీకి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ లొంగిపోయారు. ఈ 5 సంవత్సరాలే కాదు, గడిచిన 5 సంవత్సరాలు అంటే మొత్తం 10 సంవత్సరాలలో ఏ ఒక్క విషయంలో కూడా బీజేపీ పార్టీని అటు టీడీపీ పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా వ్యతిరేకించలేదు. స్వలాభం చూసుకున్నారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను తాకట్టు పెట్టారు. అందుకే చెప్తున్నాం, ఇది ఎన్నికల సమయం, ఇది పరీక్షా సమయం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన సమయం. ఆంధ్ర రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న వేళలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి రాష్ట్రంలో, కేంద్రంలో రాజశేఖర రెడ్డి గారు అద్భుతమైన పథకాలు చేయగలిగారు. ఆఖరికి రైతులకు రుణమాఫీ చేయగలిగారు, ఉపాధి హామీ పథకాన్ని అద్భుతంగా అమలు చేయగలిగారు. ఇదంతా సాధ్యమైంది కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాష్ట్రంలో, కేంద్రంలో ఉంది కాబట్టి. మళ్ళొక్కసారి చేతులు జోడించి రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రార్థిస్తుంది, మాతో చేతులు కలపండి. కాంగ్రెస్ పార్టీ వస్తేనే స్పెషల్ స్టేటస్ వస్తుంది. రాహుల్ గాంధీ గారు తొలి సంతకం ఆంధ్ర రాష్ట్ర స్పెషల్ స్టేటస్ మీద చేస్తానని చెప్పారు. ఒక మనిషికి ఆంధ్ర రాష్ట్రం మీద ఎంత భారం లేకపోతే అలాంటి ప్రకటన చేస్తారు.
మాటిచ్చాడు, మాట నిలబెట్టుకుంటాం. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొద్దాం. ఆంధ్ర రాష్ట్రాన్ని బ్రతికించుకుందాం. మన బిడ్డల భవిష్యత్తును కాపాడుకుందాం. కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా విభాగంలో యాక్టివ్ గా పనిచేయండి, సపోర్ట్ చేయండి. ఈ ఫోన్ నంబర్ కి మిస్డ్ కాల్ ఇవ్వండి, ఆశీర్వదించండి.